ఒంగోలులో దారుణం. జీతం డబ్బులు అడిగిన పాపానికి కుమారుడిపై కన్న తండ్రైన ఏఆర్ కానిస్టేబుల్ సర్వీస్ రివాల్వర్తో కాల్పులు. ఘటనా స్థలంలోనే మృతి చెందిన కుమారుడు. సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టిన పోలీసులు.
భాగ్యనగర్లో, ఒంగోలులోని భాగ్యనగర్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి గోడౌన్ల దగ్గర అక్కడ ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అతని కొడుకుతో పాటు వచ్చి కొడుకు జీతం డబ్బులు అడిగినందుకు తన దగ్గర ఉన్నటువంటి తుపాకీతోటి అతన్ని కాల్చడం జరిగింది. అతను హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అతను చనిపోయాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్, దీంట్లో ఎవరు
పేరు పేరు చెప్పండి సార్.
ప్రసాద్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్,
కాల్చింది ఎవరు, చనిపోయింది ఎవరు?
కె ప్రసాద్,
కె ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్.
శేష్ కుమార్. ఏ ఊరు సార్ ప్రసాద్?
అంతే. వీళ్ళది త్రిపురాంతకం అని చెప్పేసి తెలిసిందండి.
సొంతూరు త్రిపురాంతం అయితే ఒంగోలు ఉంటున్నాడా?
త్రిపురాంతకం, ఒంగోలు ఉంటున్నారు.
ఏఆరా సార్?
ఏఆర్ ఏఆర్ ఒక రెండు కలిసి పది గంటల.
ఎన్ని రౌండ్లు కాల్చారు సార్? ఏ టైం జరిగింది అది?
Okay, thank you.
అంటే యాక్చువల్ కొడుకు లోపలికి ఎలా ఉండదు కదా సార్.
కాల్చిన తర్వాత కూడా ఏమన్నా తిరగబడ్డాడు సార్?
స్కూటర్ మీద వచ్చాడు. కొంచెం తండ్రిని దింపడం కోసం వెళ్ళాడు.
కాల్చిన తర్వాత తిరగబడ్డాడా సార్?
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.